ఈ శరీరముల స్వభావంలోనే ఇనార్డినేట్ ఎఫెక్షన్స్ అనగా దురభిమాన పాపం. దురభిమాన పాపం అనగా అక్క అంటూనే దురభిమానం, చెల్లి అంటూనే దురభిమానం, అమ్మ అంటూనే దురభిమానం, అక్క అంటూనే దురభిమానం, మావయ్య అంటూనే దురభిమానం, అత్తయ్య అంటూనే దురభిమానం, వదిన అంటూనే దురభిమానం, బాబాయ్ అంటూనే దురభిమానం, అన్నయ్య, అక్క, ఏవండి, మీరండి, అదండి అంటూనే దురభిమానం. ఇనార్డినేట్ ఎఫెక్షన్స్ అనేవి ఈ శరీర స్వభావంలో పెట్టాడు, ప్రవేశపెట్టాడు సాతానుడు. దీనికి తిండి తిండి అపేక్ష ఇచ్చాడు, దీనికి నిద్రాపేక్ష ఇచ్చాడు, దీనికి గర్వం ఇచ్చాడు, అహంకారం ఇచ్చాడు, దీనికి తిరుగుబాటు ఇచ్చాడు. సప్లై అయిపోయింది. అసలు ఇవేవి ఆదా ఆదాము హవ్వల్లోకి ఇంకా సాతానుడు సర్పములో నుండి సర్పములో నుండి అవ్వకి ఆదాముకి ఇంకా ట్రాన్స్ఫర్ జరగక ముందే మనస్సులో ఉండగానే వారిని మోసగించాడు. అంటే నా వైపు చూడండి, ఒక వ్యక్తి శరీరము దాని క్రియలన్నిటినీ జయించి దేహము దేవుని ఆలయముగా ఉన్నప్పటికీ కూడా అపవాది మోసగించగలడు.